Please do like, share, subscribe to
Hello everyone, welcome back to my YouTube channel. So మా కాలేజ్లో అయితే త్రీ కాలేజెస్కి గేమ్స్ కాంపిటీషన్ అయితే జరిగింది. సో మెడికల్, డెంటల్, నర్సింగ్ అనమాట. సో మా నర్సింగ్ కాలేజ్ నుంచి ఏమేం గేమ్స్లో మేము పార్టిసిపేట్ చేసాము, మాకేమేం ప్రైజెస్ వచ్చాయో నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మా బాయ్స్ అయితే కబడ్డీ ఇరగదీశారండి. సో ఆబ్వియస్లీ ఈ గేమ్కి అయితే మా వాళ్ళు విన్ కూడా అయ్యారు. సో ఆ వీడియో కూడా నేను పెడతాను, చూద్దురు కానీ. ఇది వచ్చేసి మాకు మెడికల్ వాళ్ళకైతే గేమ్ కాంపిటీషన్ అయితే జరుగుతుంది. బట్ ఇక్కడ చూడండి మా బాయ్స్ ఎలా ఆడుతున్నారో. సో ఫైనల్గా అయితే కప్పు మాకే వచ్చింది. అంతేకాదు ఇది సెమీస్ అన్నమాట, ఇంకా ఫైనల్ గేమ్ కూడా ఉంది. బట్ సెమీస్లో అయితే మా వాళ్ళు విన్ అయ్యారు. బట్ ఫైనల్స్లో వచ్చేసి బట్ ఫైనల్స్లో రన్నర్ అయ్యారండి. సో ఇక్కడ కొంచెం రిలాక్సేషన్ కోసం అయితే టీ కోసం అయితే వచ్చాము, మైండ్ రిఫ్రెష్మెంట్ అనమాట. సో ఇక్కడైతే నేను మా సిస్టర్ అయితే టీ తాగడానికి అయితే వచ్చాము. సో కొంచెం రిఫ్రెష్మెంట్ అనమాట. నెక్స్ట్ మేము వచ్చేసి చెస్లో పార్టిసిపేట్ చేసామండి. బట్ చెస్లో మేమిద్దరం విన్ అవ్వలేదు. ఇంకేంటంటే నేను మెడికల్ వాళ్ళ మీద ఓడిపోయాను, మా సిస్టర్ అయితే మా స్టూడెంట్ మీద ఓడిపోయారు అనమాట. బట్ ఎనీవే స్టూడెంట్స్ మా స్టూడెంట్స్ మా మీద విన్ అయినందుకైతే మేము హ్యాపీగా ఉన్నాం. ఏదో జస్ట్ పార్టిసిపేట్ చేయాలనేసి చేసాము, విన్ అనేది విన్ అనేది కాదండి. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ గర్ల్స్ కబడ్డీకి అయితే సిద్ధమైపోయాం అనమాట. సో గర్ల్స్ కబడ్డీ మామూలుగా ఉండదండి, ఆ రచ్చ రచ్చే అనమాట, చూపిస్తాం చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, comment and don't forget to subscribe to Dara's Kitchen by Sowmya.